సో మనకు చూసుకున్నట్లయితే ఏపీలో మహిళలకు పండగ అయితే వచ్చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 45 నుండి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలకు చేయూత డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. ఈ చేయూత డబ్బులతో వీరికి పండగ కానుక అయితే ప్రకటించారన్నమాట జగన్ గారు. సో 30న అర్హుల జాబితా రిలీజ్ అవుతుంది. 30వ తారీఖున అర్హుల జాబితా అయితే రిలీజ్ అవుతుందని చెప్పేసి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయాల్లో ysr cheyutha నాలుగో విడతకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అర్హుల జాబితా ప్రకటిస్తుంది.
అది కూడా అంత.
ఈ అర్హుల జాబితాలో పేరున్న ప్రతి ఒక్కరికి కూడా 17,000 మనకి 18,750 రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. 4 విడతల్లో ఇది నాలుగో విడత. ఇక్కడతో 75,000 అయితే పూర్తవుతున్నాయి అన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ చేయూత డబ్బులు అయితే ఖాతాలకు రావడం జరుగుతుంది. మహిళల ఖాతాలకు అర్హుల జాబితా మనకి గ్రామ వార్డు సచివాలయ లిస్ట్ అయితే అవుతుంది అనమాట. అక్కడ నుంచి అయితే చెక్ చేసుకోవచ్చు మీరు. సో ఇది ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.